హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. ఈరోజు టమాటా నిలవ పచ్చడి ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను హాఫ్ కిలో పైన టమాటాలు తీసుకున్నానండి. కడిగి శుభ్రం చేసుకుని ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఆరబెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో వన్ స్పూన్ మెంతులు తీసుకుని టూ స్పూన్స్ ఆవాలు తీసుకుని దోరగా వేయించుకోవాలండి. ఈ కలుపుతూనే ఉండాలండి. సిమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయండి. దోరగా వేయించి దోరగా వేగితే స్మెల్ వస్తుందండి. అంతే, దించేయచ్చండి. ఇలా దోరగా వేయించుకొని ఆఫ్ చేసేయడమే. నేను హాఫ్ కిలో పైనే తీసుకున్నానండి టమాటాలు. మెత్తగా ఉన్నవి తీసుకోకూడదండి, కొంచెం టమాటాలు గట్టిగానే ఉండాలి, లేకపోతే టమ్ పచ్చడి పాడైపోతుందండి. నిలవ పచ్చడి కదా, టూ మంత్స్ అయినా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, నేను కడిగి ఆరబెట్టుకున్నానండి. ఇవి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. పెద్ద పీసెస్ కింద అయినా కట్ చేసుకోవచ్చు, కానీ చిన్నగా ఉంటే తొందరగా మగ్గిపోతాయండి. ప్యాన్ తీసుకుని దాంట్లో సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. మామూలుగా టమాటా పచ్చడికి అయితే మనం ఆయిల్ వేసి మగ్గించుకోకర్లేదు, కానీ నిలవ పచ్చడి కాబట్టి నేను కొంచెం టూ స్పూన్స్, కొంచెం పెద్ద స్పూన్తో టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. ఇవి నూనె కాగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. ఫస్ట్ టైమే మూత పెట్టుకోవాలి. తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మూత అనేది పెట్టుకోవసరం లేదండి. నేను నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకున్నాను, కొంచెం పసుపు వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలండి. కొంచెం ఉడికిన తర్వాత మూత తీసేసి దాంట్లో వాటర్ అనేది వచ్చేస్తుందండి కొంచెం మగ్గితే. ఇంతేనండి, చింతపండు కూడా మగ్గిపోయింది కదా, చూస్తున్నారు కదా, వాటర్ అనేది వచ్చేసింది. నేను జీలకర్ర వేయించడం చూపించడం మర్చిపోయాను. చిన్న ప్యాన్ పెట్టుకుని దాంట్లో వన్ స్పూన్ జీలకర్ర తీసుకుని దోరగా వేయించుకోవాలండి. సిమ్లోనే ఉంచి వేయించుకోవాలి, హైలో పెడితే మాడిపోతుందండి. వేయించుకున్న తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకుని ఆవాలు, మెంతులు, జీలకర్ర కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పట్టుకోవాలి, గరుకుగా ఉంటే బాగోదండి. చూపించి చూస్తున్నారు కదా, మిక్సీ పట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా ఉండాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. టమాటాలు కూడా మగ్గినాయో లేదో చూద్దామండి. చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఇది కూడా కొంచెం మగ్గిన తర్వాత ఆఫ్ చేసేయచ్చండి. కొంచెం మూత పెట్టుకోకుండానే మగ్గనిచ్చుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ అనేది ఇంకిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. వాటర్ అనేది ఉంటుంది కనుక నిలవ ఉండదండి పచ్చడి, గట్టితనం ఉండదు, లూజ్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. చల్లార్చినిచ్చుకోవాలండి. పక్కన పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకోకూడదండి. చూస్తున్నారు కదా, చల్లారిపోయింది. మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం చల్లారి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని కూడా వేసుకొని దాంట్లో నేను కప్పున్నర కారం వేసుకుంటున్నానండి. మాది కొంచెం కారం తక్కువగా ఉంటుంది. కారం ఎక్కువ ఉన్నట్లయితే కప్పు వేసుకుంటే సరిపోతుంది. నేను హాఫ్ కప్పు సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ ఎక్కువ తినేవారైతే వేసుకో తక్కువ వేసుకో ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం ఇంకా తగ్గించి వేసుకోవచ్చు అండి. ఉప్పు అనేది కొంచెం తగ్గించి వేసుకుంటే కావాలంటే కలుపుకోవచ్చు. చూస్తున్నారు కదా, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొంతమంది కొంచెం ముక్కలు ముక్కలుగా తగిలితే బాగుంటుంది అనుకుంటారు, కానీ మా ఇంట్లో ముక్కలు తగిలితే తినరండి. అందుకని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. వేడి వేడి అన్నంలో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కానీ, దేంట్లో అయినా చాలా బాగుంటుంది. ఇలా తీసుకుని ఒక బౌల్లో తీసుకుని మనం మిక్సీ పట్టుకున్న ఆవపిండి, మెంతిపిండి, జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసేసుకొని మొత్తం అంతా ఉండలు లేకుండా మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనికి పోపు దీనికి మనం పోపు పెట్టుకుందామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువే ఉండాలి. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకోవాలండి. ఇవి దోరగా వేగాలండి. దీంట్లో వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటారు, కానీ మేము వెల్లుల్లిపాయ తినమండి, అందుకే వేయడం చూపించట్లేదు. వెల్లుల్లిపాయలు కూడా బాగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. దీంట్లో ఎండుమిర్చి ఒక నాలుగు ఎండుమిర్చిని కడిగి కడిగి శుభ్రంగా తడి లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. సిమ్లోనే వే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయండి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూనే ఉండాలి. బాగా వేగిన తర్వాత పక్క పెట్టుకుని చల్లార్చనిచ్చుకోవాలండి. మనం గ్రైండ్ చేసుకున్న టమాటా చట్నీలో చల్లారిన తర్వాత పోపు వేసుకోవడం నుండి ఎంతో టేస్టీగా ఉండే టమాటా చట్నీ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే కనుక కామెంట్ చేయండి. చూస్తున్నారు కదండి, టమాటా చట్నీ రెడీ అయిపోయింది. దోశల్లో కానీ ఇడ్లీలో కానీ వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. మా ఛానల్ కొత్తగా పెట్టాం, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.